Karthika Deepam two నేడు ప్రసారం కాబోయే ఎపిసోడ్లో తండ్రి శివనారాయణదే తప్పని కార్తీక్తో ఫోన్లో అంటుంది కాంచన. సుమిత్ర సారీ చెప్పాల్సిందేనని దశరథ అడుగుతాడు. దీపను ఇంటి నుంచి గెంటేస్తుంది జ్యోత్స్న. karthika deepam two serial ఈనాటి ఎపిసోడ్లో కార్తీక్, శివనారాయణ కారులో వెళుతూ ఉంటారు. కారు ఆపమని కిందకి దిగిన శివనారాయణ కార్తీక్ను సత్యనారాయణ వ్రతం రోజు జరిగిన దాని గురించి మీ అమ్మ ఏమంటోంది అని అడుగుతాడు. ఏమంటుంది అంటే అని కార్తీక్ ఆలోచిస్తూ ఉంటే, అదే మేం వచ్చేసిన తర్వాత ఏమంది అని శివనారాయణ అడుగుతాడు. మీ స్వార్థం కోసమే పెళ్లి చేశారని, మీ మనవరాలి తప్పు కప్పిపుచ్చుకోవడం కోసమే కాని కూతురుపై ప్రేమ లేదని అంటూ ఇంకా కార్తీక్ చెప్పబోతూ ఉంటే శివనారాయణ ఆపుతాడు. ఇవి నీ మాటలా మీ అమ్మ మాటలా అని శివనారాయణ అంటే తల్లి కాంచనకు కాల్ చేస్తాడు కార్తీక్. నిన్న జరిగింది నువ్వు మర్చిపోయినట్లే కదా అని అడుగుతాడు కాంచనను కార్తీక్. ఎలా మర్చిపోదాంరా, వాళ్లు విషం దాచుకుని బతుకుతున్నారు అని కాంచన అంటే, తాత ఏ తప్పు చేయలేదు కదమ్మా అనంటాడు కార్తీక్. మా నాన్న తప్పు చేయకపోవడం ఏంటి? ఆయన అర్థం లేని ఆవేశమే అన్ని అనర్థాలకు కారణం. మా అన్నయ్య తండ్రి భార్య మధ్యలో నలిగిపోతున్నాడు. నాకేమో నాన్న మీద ప్రేమ ఉంది, కాని నాన్నకే నా మీద ప్రేమ లేకుండా పోయింది. జరిగింది కూడా మర్చిపోలేను. అది ఇల్లు కాదురా పాము పడగా అని కాంచన కోపంగా అంటుంది. మాటల్లో ఘాటు ఎక్కువైంది కదా అని కార్తీక్ అంటే, అలా మాట్లాడకపోతే అది శివనారాయణ రక్తం ఎలా అవుతుంది అని శివనారాయణ అంటాడు. ఆ మాత్రం పౌరుషం ఉండాలంటాడు. మరోవైపు కావేరితో శ్రీధర్ పెళ్లైన మగాడి గురించి చెబుతూ ఉంటాడు. పెళ్ళాన్ని గెలిస్తే చాలు ప్రపంచాన్ని గెలిచినట్లే అనంటాడు. ఏదీ కలిసి రావడం లేదు, జ్యోతిష్యం చూపించుకోవాలి, దాసు ఎదురుపడినా పలకరించను అని శ్రీధర్ అంటుండగానే బావా నమస్తే అని దాసు ఎంట్రీ ఇస్తాడు. కార్తీక్ లాంటి కొడుకు పుట్టడం నీ అదృష్టం బావా, నిన్న జరిగింది మర్చిపోలేదా బావా, అందరం కలిసి ఉండడం మంచిదే కదా అని దాసు అంటాడు. అలా అని నీ కొడుకు నా కూతుర్ని తగులుకున్నాడు, నా కొడుకు దీపను తగులుకున్నాడు అని శ్రీధర్ అంటాడు. దీప గొప్పతనం నీకిప్పుడే తెలియదు బావా, కార్తీక్ దీపను పెళ్లి చేసుకుని మంచి పనే చేశాడంటాడు దాసు. ఏ తల్లి తండ్రి పేరు చెప్పుకోలేని దీపను పెళ్లి చేసుకున్నాడు కార్తీక్ అనంటాడు శ్రీధర్. కార్తీక్ పెళ్లి సవ్యంగా జరిగితే శ్రీశైలం వస్తానని మొక్కుకున్నాను, చెల్లెమ్మ ముడిపిస్తాను రమ్మంది అని దాసు అనగానే కావేరి ముడుపు తీసుకొచ్చిస్తుంది. శౌర్యకు తమ్ముడు పుట్టాలని మొక్కుకున్నాను అని కావేరి అనగానే శ్రీధర్ షాక్ అవుతాడు. అంటే నా కొడుక్కి దీపకు కొడుకు పుట్టాలని అనుకుంటున్నావా? నా కొడుక్కి పుట్టబోయే పిల్లలకు దీప తల్లేంటి అని శ్రీధర్ ప్రశ్నించాడు. ఒక పుట్టుక, ఒక చావు, ఒక బ్రతుకు అని దాసు వెళ్లిపోతాడు. నా కొడుక్కి దీపకు పిల్లలు పుడితే దీప పోస్టు పర్మనెంట్ అవుతుంది, ఈలోపు ఎలాగోలా దీపను తరిమేయాలి అనుకుంటాడు శ్రీధర్. మరోవైపు నా చెల్లెలు కుటుంబానికి సారీ చెప్పడమే ఈ సమస్యకు పరిష్కారం అంటూ సుమిత్రతో దశరథ అంటుంటాడు. మమ్మీ సారీ చెప్పదు డాడీ, అలా జరిగితే అత్త ముందు మమ్మీ పరువు పోయినట్లే అని జ్యోత్స్న అంటుంది. ఆ మాటలు దీప వింటుంది. తల్లిదండ్రులెవరో తెలియని అనాథ దీప గురించి మమ్మీతో గొడవ పడతావా, ఇదెక్కడి న్యాయం డాడీ, ఇది స్వార్థం కాదా అనంటుంది జో. కాదు, నా చెల్లి ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నప్పుడే ఆపేవాణ్ణి అని దశరథ అంటాడు. పక్షపాతమే అయితే చెల్లికి సగం వాటా ఆస్తి రాయాలని పట్టుబట్టేవాణ్ణి, నా భార్య చేసిన తప్పుకు నా చెల్లి ఏడుస్తోంది. వదిలేసే మనిషిని కాదు, నాకందరూ కావాలనే స్వార్థం, పక్షపాతం నాది. నా భార్య తప్పు చేసింది, తప్పైతే సరిదిద్దుకోవాలి కదా. నా భార్య ఒకప్పటిలా లేదు, భర్తగా సరిచేయాల్సిన బాధ్యత నాకుంది. సారీ చెప్పడమే పరిష్కారం. నా చెల్లి కాంచన నిన్ను క్షమించే వరకు నేను నిన్ను క్షమించలేను, కనీసం నీతో మాట్లాడలేను. నీ మొహం చూసినా ఆ తప్పే గుర్తొస్తోంది అని దశరథ షాక్ ఇస్తాడు. హ్యాట్స్ ఆఫ్ డాడీ, దీప ఎంత పెద్ద తప్పు చేసినా క్షమిస్తావు, కాని మమ్మీ చేసిన పొరపాటుకు ఇంత పెద్ద శిక్ష వేస్తావా అని జో అడగ్గానే ఇది పొరపాటు కాదు, పాపం అని దశరథ అంటాడు. అప్పుడే దీపను చూసి శిక్ష వెయ్యాల్సింది అక్కడ నిలబడి ఉన్న దీపకు డాడీ, మమ్మీకి కాఫీ ఎందుకు తీసుకొస్తోంది అని కప్పు నేలకేసి కొడుతుంది. సమస్య నీతోనే పరిష్కారం కావాలి అంటూ దీపను లాక్కెళ్లి బయటికి గెంటేస్తుంది. దీప వల్ల ఏ తప్పు జరగలేదు అని దశరథ అంటే దీప అడుగు పెట్టడంతోనే తప్పులు జరుగుతున్నాయి అని సుమిత్ర అంటుంది. నా భర్త ముందు సమాధానం చెప్పలేని స్థితిలో నిలబడ్డానంటే కారణం నువ్వే. నీ కన్నతల్లి పాపాన్ని కన్నది, మా కంటికి కనిపించకుండా దూరంగా వెళ్ళిపో. చంటిబిడ్డతో ఎక్కడికి పోతుందిలే అని చేరదీశాను. ముందు ఆడబిడ్డ కుటుంబాన్ని దూరం చేశావు, ఇప్పుడు నా కుటుంబాన్ని దూరం చేస్తున్నావు. నేనే ఎవరూ లేని అనాథగా మిగిలిపోయాను అనంటుంది సుమిత్ర. నువ్వు తప్పు చేశావు, దాన్ని ఒప్పుకునే తీరాలి అనంటాడు దశరథ. దీప మిమ్మల్ని షూట్ చేసింది, గౌతమ్ మంచివాడని చెప్పింది, కాని చెడ్డవాడని తెలిసి తప్పు ఒప్పుకుందా అని దీపను నెట్టేస్తే వెనకాల కార్తీక్ వచ్చి పట్టుకుంటాడు. దాంతో karthika deepam two serial నేటి ఎపిసోడ్ ముగుస్తుంది.